తర్వాత టాపిక్లోకి వెళ్తే, బంధాలు బంధుత్వాలు మనిషే సృష్టించుకున్నాడు అంటారా?
బంధాలు బంధుత్వాలు కొన్ని సహజంగానే ఉంటాయి. ఇప్పుడు తల్లి కొడుకు ఉంటారు, వాళ్ళకి బంధం ఉంటుంది. తండ్రి కొడుకుకి బంధం ఉన్నా లేకపోయినా కూడా తల్లి కొడుకు బంధం మాత్రం ఎవరు కాదనలేరు. అలాగే కొన్ని కొన్ని వరుసల వలన బంధుత్వాలు ఏర్పడతాయి. కానీ అనవసరంగా లేని ఎన్నో ఎక్కడెక్కడో వాళ్ళను తీసుకొచ్చి బంధుత్వాలతో కలుపుకోవటం అనేది మాత్రం నాకు ఇష్టం లేదు. ఇప్పుడు మా ఇంటి పేరు తిప్పిరెడ్డి. ఎవరు మా నాన్నతో కానీ మా తమ్ముడితో కానీ వీళ్ళతో బంధుత్వాలు ఉంటాయి. కానీ ఎక్కడో పేసపాటులోనో ఎక్కడో పాకాలపాటులోనో ఉన్న వాళ్ళకి మాకు కూడా బాంధవ్యం అంత కట్టడం అంటే అది మంచి పద్ధతి ఏం కాదు. బంధుత్వాలు ఒక పరిమితి ఉండాలి తప్పితే విస్తృతంగా దేశం మొత్తం రాష్ట్రం మొత్తం కూడా బంధుత్వాలు విస్తరించకూడదు నా ఉద్దేశంలో.
తెలివితేటలు చదువు ఒకటేనంటారా?
కాకపోవచ్చు, చదువు ఉంటే తెలివితేటలు పెరుగుతాయి అన్న అనుమానం లేదు. కానీ చదువు లేని వాళ్ళకి కూడా తెలివితేటలు ఉంటాయి. ఇప్పుడు వ్యవసాయంలో కొంతమంది అది మీడిగట్టం అని, అదే ఏదో ఒక వ్యవసాయంలో ఆ పగ్గాలు పూనటం అని ఇవన్నీ ఉంటాయి. వాళ్ళకి చదువు లేకపోయినా సరే వాళ్ళకి ఆ విషయాల్లో మంచి తెలివి ఉంటుంది. ఇప్పుడు వడ్రంగులు ఉన్నారు, వాళ్ళకి చదువు లేకపోయినా సరే వాళ్ళ వడ్రంగి పనుల్లో వాళ్ళకి మంచి తెలివి ఉంటుంది. కాబట్టి తెలివికి చదువుకి అంతగా సంబంధం లేదు. కానీ తెలివిని పెంచుకోవడానికి మాత్రం చదువు బాగా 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 ఉపయోగపడుతుంది.
అన్నీ తెలిసిన వాడు ఏమో అణిగిమణిగి ఉంటాడు, ఏమీ తెలియని వాడు ఎగిరెగిరి పడతాడంటారు. ఇది ఎంతవరకు వాస్తవం?
పూర్తిగా నిజమే ఇది. ఏమి తెలియని వాడు ఎక్కువగా నాకు అది తెలుసు ఇది తెలుసు అని చెప్పి అంటుంటాడు. తన మూర్ఖత్వాన్ని ఎంతో కూడా తను అంచనా వేసుకోలేడు. కానీ తెలియగలవాడు మాత్రం తను ఎంత మూర్ఖత్వం ఉంది, తనకు ఎంత తెలివి ఉన్నది మాత్రం కొద్ది గొప్ప సుమారుగా అంచనా వేసుకోగలడు. చదువు లేనివాడు కానీ మూర్ఖుడు కానీ ఇక ఇదే ఎంతవరకే కానీ దీని తర్వాత ఏదీ లేదని చెప్పి ఒక హద్దును పెట్టుకుంటాడు అతను. ఇక నాదే తెలివి అనుకుంటాడు కూడా ఒకప్పుడు. అదే తెలియగలవాడైతే మాత్రం నేను ఎంత మూర్ఖుడిని అని ఆశ్చర్యపోతాడు. తెలివి లేని వాడు మాత్రం నేను ఇంత తెలియగలవాడిని అని ఆశ్చర్యపోతాడు.
పిట్ట కొంచెం కూత ఘనం అంటారు. దీని వెనుక ఉన్న పరమార్థం ఏంటి?
అంటే పిట్ట కొంచెం కోతగనం అంటే నిజంగా ఇది పిట్టకు సంబంధించి మాత్రం కాదు. చిన్నపిల్లగాళ్ళు అతిగా మాట్లాడుతుంటారు అప్పుడప్పుడు. అటువంటిప్పుడు వాళ్ళని అంటారు పిట్ట కొంచెం కోతఘనం అంటారు. నీ వయసు ఎంత, నీ అనుభవం ఎంత, నువ్వు ఎంత ఎందుకు ఎత్తులుగా మాట్లాడుతున్నావు అని చెప్పి అనే ఒక ధోరణిలో ఈ సామెత ఏర్పడింది, పిట్ట కొంచెం కోతఘనం అని.
చదువు వలన పేదవాడు ధనికుడయ్యే అవకాశం ఉందంటారా?
తప్పకుండా ఉంది. చదువు వల్ల పేదవాడు ఉద్యోగాలు చేసి ధనికుడయ్యే అవకాశం ఉంది. ఉద్యోగాలు చేయకపోయినా సరే ఏదన్నా ఇట్లనే అప్లికేషన్ రాసి పెట్టి కానీ, ఏదన్నా పొలం కొలతలు కొలిచి కానీ అట్లా కూడా కొంత డబ్బు సంపాదించుకోవడానికి అవకాశం ఉంది. చదువు వల్ల మాత్రం డబ్బు సంపాదించుకునే అవకాశాలు పూర్తిగా పూర్తిగా ఉన్నాయి.
చదువుకోకుండా సంపాదించలేరంటారా?
చదువుకోకుండా సంపాదించవచ్చు, కానీ పరిమితం చాలా. చదువు ఉంటే ఎక్కువగా సంపాదించవచ్చు, చదువుకోకుండా కూడా సంపాదించవచ్చు. ఇప్పుడు మేస్త్రీలు కానీ మరి కూలి మనుషులు కానీ వీళ్ళంతా కూడా చదువు లేకుండా కూలి పని చేసి సంపాదించుకున్నారు కదా. కానీ చదువు ఉంటే మాత్రం పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసి లక్షలు కోట్లు సంపాదించుకోవచ్చు. చదువు అనేవాడికి అవకాశాలు తక్కువ. ఒకప్పుడు వ్యాపారం చేసి చదువు రానివాడు కూడా కోట్లు సంపాదించవచ్చు. అయినా సరే అతనికి చదువుకున్న వాళ్ళు అండగా ఉండాలి. ఒక చదువుకున్న వాడిని పక్కన పెట్టుకుని మాత్రమే అతను సంపాదించగలడు, కానీ లేకపోతే సంపాదించలేడు అతను.
పతియే ప్రత్యక్ష దైవం అంటారు, ఇది ఎంతవరకు వాస్తవం?
నేను అసలు నమ్మను ఇది. భార్యాభర్తలు సమానం అనే నా ఉద్దేశం. ఒకరినొకళ్ళు గౌరవించుకుంటూ, ఒకరినొకళ్ళు ప్రేమించుకుంటూ స్నేహితుల్లాగా మంచి సర్దుబాటులతో ఉంటే ఆ దాంపత్యం స్వర్గానికంటే తక్కువే ఉండదు. కానీ అటువంటి సర్దుబాట్లు కానీ లేవు, అటువంటి అవగాహన లేవు. ఆ తర్వాత రాగద్వేషాలకు అతీతంగా లేరు, తర్వాత కాంప్లెక్స్లకి అతీతంగా లేరు. కాబట్టి దాదాపు సంసారం సుఖంగా ఉంటుందని ఆశించడం అది పెద్ద సాహసమే అవుతుంది. దాదాపు కుటుంబాలు ఏవి ఏ సంసారాలు కూడా సుఖంగా ఉండవు, సర్దుబాట్లు అనేవి ఉండవు. పెద్ద మనస్తత్వ శాస్త్రవేత్తలైనా సరే సర్దుబాట్లు చేసుకోలేక నానా ఇబ్బందులు పడుతూ ఉంటారు. మనసు మనసు కలవటం మాత్రం చాలా కష్టం. కలవదు అనుకోని మనం జీవించడమే మంచిది. కలుస్తుంది అని ఆశపడి ఆ నాశనం కావటం మాత్రం మంచిది కాదు.
ఆ సామెత వెనుక ఏంటి పరమార్థం?
ఏ సామెత?
పతియే ప్రత్యక్ష దైవం అంటే ఏంటి అసలు?
ఏదో అట్లా మనుస్మృతి వాళ్ళంతా కూడా ఏదో ఆడవాళ్ళని చూసి ఆడవాళ్ళని అణగదొక్కుదామని పెట్టిన ఆచారాలే. అయితే ఆడవాళ్ళని మాత్రం ఎన్ని ఆచారాలు పెట్టినా కూడా పతి ప్రత్యక్ష దైవం అన్నా సరే పతిని ఎప్పుడు కూడా దైవంగా ఎప్పుడూ భార్య చూడలేదు. కాకపోతే ఆచరణకు మాత్రం అణుగుమణిగా ఉంటుంది. భర్తను తిరస్కరించగలదు కానీ భార్య ఆచారాన్ని తిరస్కరించలేకపోతుంది. ఇప్పుడు ఉజ్జాయింపుకి భర్త చనిపోయినప్పుడు గాజులు పగలు కొట్టుకోవాలనే ఆచారం ఉంది. ఆ ఆచారాన్ని మాత్రం తిరస్కరించే ధైర్యం మాత్రం ఏ ఆడవాడికి లేదు. కానీ భర్తని మాత్రం దైవం కాదు, వాడిని బానిసలాగా కుక్కలాగా చూసే ధైర్యం మాత్రం ఉంది. ఇన్ని ఆచారాలు, ఇన్ని సామెతలు ఉన్నా సరే, ఇన్ని మనుస్మృతులు ఉన్నా సరే భర్తని మాత్రం భార్య తిరస్కరించి చూడగలదు, కానీ ఆచారాన్ని మాత్రం తిరస్కరించలేదు.
మీరు పదే పదే చెప్పే సామెత ఒకటి, ఎంత మూర్ఖురాలైనా ఏంటది?
అవునవును, మన ఊళ్ళో ఉన్నారు ఒక జోనిబోని కృష్ణ అని ఒక అతను ఉన్నాడు. ఎంత మూర్ఖురాలైనా సరే తన మాట నెగ్గించుకుంటుంది, ఎంత తెలివైన వాడైనా తన మాట నెగ్గించుకోలేడు. అంటే ఇది భార్యాభర్తల విషయంలోనే, మిగతా విషయాల్లో మిగతా వాళ్ళలో కాదు. ఎంత తెలివి తక్కువ భార్య అయినా సరే తన మాట నెగ్గించుకుంటుంది, ఎంత తెలివైన భర్త అయినా తన మాట నెగ్గించుకోలేడు అని చెప్పి అన్నాడు అనమాట. తర్వాత ఇంకోటి కూడా జమలయ్యని ఒక అతను ఉన్నాడు, చాలా ముసలివాడు, చదువురాని వాడు. వీళ్ళంతా చదువురాని వాళ్ళే. అతను అన్నాడు కదా, ఆడదాని మాట వినకపోతే బువ్వే లేదు అని అన్నాడు. తర్వాత ఇంకొక అతను అన్నాడు, భార్యకి మాత్రం దాసోహం అని చెప్పి అన్నాడు ఒక అతను.
ఇవన్నీ వాస్తవాలే అంటారు.
ఇవన్నీ కాచి వడపోసిన సత్యాలు. వీళ్ళు చదువు రాని వాళ్ళైనా సరే మహా మహా మేధావుల కంటే, చట్టాలు చేసేవాళ్ళ కంటే, పెద్ద పెద్ద జడ్జిల కంటే కూడా నా దృష్టిలో ఈ చదువు రాని వాళ్ళే తెలివైన వాళ్ళు.
పతివ్రతకి ప్రతివ్రతకి తేడా ఏంటి?
ఏంటండి
పతివ్రత, ప్రతివ్రత.
ప్రతివ్రత అనే మాట మాత్రం నేను వినలేదు. పతివ్రత అంటే వ్యభిచారం చేయకుండా భర్తతోనే ఉండి, భర్త కనుసనలో మెలుగుతూ, భర్త ఆజ్ఞల్ని పాటిస్తూ, భర్తతో పాటే సహజీవనం చేయిస్తూ వ్యభిచారం చేయకుండా ఉండే మనిషిని పతివ్రత అంటారు. భర్త తప్ప ఇంకొకడు ఆమె మనసులో కూడా రాకూడదు, కనీసం ఒక పాడు ఆలోచన కూడా రాకూడదు ఇతర పురుషుల మీద. ఆమెను పతివ్రత అంటారు. కానీ అది కేవలం పుస్తకాల్లో ఉంటుంది తప్పితే అటువంటి పతివ్రతలను వాస్తవ జీవితంలో ఎవరు ఉండరు.
మరి అట్లా భర్తకి ఏం పేరు ఇస్తారు?
భర్తకి ఏకపత్ని వ్రతుడనో ఏదో అంటుంటారు. భర్త కూడా వ్యభిచారం చేయకుండా ఉండాలంటారు, అదంటారు. కానీ భర్తల్లో కూడా అచ్చం భార్యనే దృష్టిలో పెట్టుకొని ఇతర ఆడవాళ్ళ గురించి ఆలోచించకుండా ఉండేవాళ్ళు కూడా లేరు. ఆడవాళ్ళలో పతివ్రతలు ఎలాగా ఉండరో మగవాళ్ళలో కూడా పవిత్రులు అలాగా ఉండరు.
మనిషి చెడ్డ పేరు సంపాదించినంత ఈజీగా మంచి పేరు సంపాదించడు అంటారు. ఇది ఎంతవరకు వాస్తవం?
పూర్తిగా నిజం. చెడ్డ పేరు సంపాదించడానికి పెద్దగా తెలివి అవసరం లేదు. ఏదైనా చెడు పని చేయడం అంటే చాలా తేలిక, మంచి పని చేయడం కష్టం. ఒక మనిషిని మంచిగా మార్చడం చాలా కష్టం. ఒక మనిషికి పాడు మాటలు చెప్పి, చెడు మాటలు చెప్పి వాడిని చెడు మనిషిగా తయారు చేయడం తేలిక. ఆ చెడు పని చేయడం మాత్రం మనిషికి చాలా తేలిక, మంచి పని చేయడం చాలా కష్టం. ఆ మంచి పని చేసి కూడా ప్రపంచంలో బతకడం కూడా చాలా కష్టం. కొంతమంది ప్రజలు విప్లవానికి తట్టుకోలేక కూడా మంచితనాన్ని వదులుకొని చెడు మార్గాలనే అనుసరిస్తూ ఉంటారు. మంచితనం ఉంటే మనం చాలా ఇబ్బంది పడుతున్నాం, నాశనం అవుతున్నాం, మనం చాలా ఇబ్బందులు పడుతున్నాం అని చెప్పి మంచితనాన్ని వదులుకొని చెడుతనాన్ని ప్రారంభిస్తారు. అది కాబట్టి మంచి చాలా కష్టం, చెడు చాలా తేలిక. చెడుని మాత్రం ఎవరు అడ్డుకోవట్లేదు.
ప్రతి మగాడి విజయం వెనుక ఒక ఆడది ఉందంటారు. ఇది ఎంతవరకు నిజమంటారు?
నేనైతే నమ్మను. కాకపోతే కొంతమంది విషయంలో నిజం కావచ్చు, కానీ ప్రతి మగాడి వెనుక కూడా ఆడ మనిషి ఉంటుందని నేను అనుకోను. చాలామంది మగవాళ్ళ అపజయం వెనుక కూడా ఆడవాళ్ళ హస్తం ఉంటుంది. ఎక్కువగా అపజయాలకి, నాశనానికి ఆడవాళ్ళ హస్తం ఉంటుంది తప్పితే విజయానికి మాత్రం ఆడవాళ్ళ హస్తం చాలా చాలా అరుదు.
మగాడు దేనికన్నా బానిస అవుతున్నాడు అంటే దాని వెనక కూడా ఆడది ఉంటుందంటారు. ఇది ఎంతవరకు నిజం?
కొంతవరకే నిజం. మొత్తం మీద ఇప్పుడు మద్యానికి మగవాడు బానిస అవుతుందంటే కొంతవరకు భార్య బాధ్యత ఉంటుందని నా ఉద్దేశం. కానీ ప్రతి చెడు అలవాటుకి, ప్రతి దుర్వ్యసనానికి కూడా భార్యే కానీ లేకపోతే ఒక ఆడమనిషి కానీ వాళ్ళ హస్తం ఉంటుందంటే మాత్రం నేను ఒప్పుకోను. కానీ మొత్తం మీద చెడిపోవడానికి మాత్రం భార్య హస్తాలు కానీ ఆడవాళ్ళ హస్తాలు కానీ చాలా ఉంటాయి. భర్తనే కాదు మగవాళ్ళని కూడా ఆడవాళ్ళు చెడగొడతారు.